ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం తిరుమలాయపాలెం మండలంలో ఉన్నాం మనం ప్రజెంటు. రోజు పత్రికలలో వస్తున్న వార్త ఏంటంటే ఇక్కడ భూమి ఆక్రమించారని చెప్పేసి రోజు వార్తలు వస్తున్నాయి. ఇక్కడికే వచ్చాం మనం. ఒకసారి ఇక్కడ అశోక్ గారు, మాజీ ఎంపీపీ అశోక్ గారు ఉన్నారు, ఆయన అడిగి కనుక్కుందాం.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మరి నాకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై నాలుగు బై రెండవ సర్వే నెంబర్లో నాకు ఒక ఎకరం భూమి ఇచ్చారు. అసైన్మెంట్ పట్టా రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో మాజీ మంత్రివర్యులు సమ్మాని చంద్రశేఖర్ గారు మరి ఆ రోజు నా ఒక్కడికే కాదు, నాతో పాటు మండలంలో మరి గ్రామంలో ఒక ఇరవై ఆరు మందికి తిరుమలాయపాలెం గ్రామంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటుగా చూసుకున్నట్లయితే ఎందరికో పాస్బుక్లు కూడా ఆ పట్టాలు వన్ బీలు ఇచ్చారు. ఆ వన్ బీ తీసుకొని మా దగ్గర నుంచి వన్ బీలు తీసుకొని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల మూడు పదమూడు పద్నాలుగులో మరి ఈ పాస్బుక్లు ఇవ్వడం జరిగింది మాకు. మరి ఈ పాస్బుక్ల తదనంతరం మా ఎకరం భూమి మేము సేద్యం చేసుకుంటున్నాం. మాకు దాంతోపాటుగా మ్యాప్తో ప్రకారం మ్యాప్తో సహా నాకు ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రకారంగా చూసుకున్నట్టయితే కొందరు వ్యక్తులు ఈ ప్రకారంగా చూసుకున్నట్టయితే కొందరు వ్యక్తులు నా మీద కక్ష సాధింపు చర్యల కోసం పాల్పడుతూ మరి నా మీద నాకు ఇచ్చినటువంటి ఒక ఎకరం భూమిని మరి ఈయన కబ్జా చేసిండు, పది ఎకరాలు కబ్జా చేసిండు, గవర్నమెంట్ భూమి మొత్తం ఆయన ఆధీనంలో ఉంది అని చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మీరు ఇలా ఎలక్ట్రానిక్ మీడియా మీరు గమనించాల్సిన విషయం ఒకటే. నాకు తిరుమలాయపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మరి మద్దినేని అప్పారావు గారు అనే వ్యక్తి దగ్గర నుంచి మేము సేద్యపు భూమి ఒక ఎకరం కొని మా నాన్నగారు కొనటం, మా తాతగారు కొనటం జరిగింది. ఆ రోజు మరి దాన్ని దాన్ని పక్కనే ఉన్నటువంటి అసైన్మెంట్ భూమి ఒక ఎకరం సుమారు ఎకరం లోపు ఉంటుంది. దాంట్లో గుట్ట పుట్టలుతో పాటు బొందలు ఉన్నాయి. ఆ బొందల్ని గుట్టల్ని పుట్టల్ని బాగు చేసుకొని ఒక ఎకరం సేద్యం చేసుకోవడం జరుగుతుంది. ఒక ఎకరంలో కూడా మరి మరి మీకు తెలియపరచాల్సింది ఏంటంటే ఆ ఎకరంలో కూడా ఇరవై ఆరు కుంటలు ఒకవైపు, పద్నాలుగు కుంటలు ఒకవైపు, తహసీల్దార్గా ఉన్నటువంటి ఆ రోజు ఎంఆర్ఓ గారుగా ఉన్నటువంటి భాస్కర్ గారు మరి ఆయన వచ్చి సైట్ మీద సైట్ విజిట్ చేసి ఆ రోజు నాకు సైట్ చూపెట్టడం జరిగింది. కాబట్టి మేము నాకు ఇచ్చినటువంటి ఈ సేద్యపు భూమిని మీరు గమనించాలా. మీరు ఇక్కడ పద్నాలుగు కుంటలు, ఇరవై ఆరు కుంటలు ఇటువైపు, పద్నాలుగు కుంటలు అవతల వైపు రెండు బిట్లుగా ఇవ్వడం జరిగింది. మరి ఒక్కవైపే బాగు చేసుకోవటానికి ఇక్కడ లేదు. ఇది మొత్తం కూడా గుట్ట బోర్డుగా ఏర్పడ్డది. అది గవర్నమెంట్ వారి స్థలమే, నాకు సంబంధం లేదు. ఆ గవర్నమెంట్ వారి స్థలాన్ని నేను ఆక్రమించానని మరి తొమ్మిది ఎకరాలు పదకొండు గుంటలు, తొమ్మిది ఎకరాలు ఒక్క గుంట అని చెప్పేసి రకరకాలుగా పేపర్లలో మరి కంప్లైంట్లు మరి సోషల్ మీడియాలో ప్రచారం చేయటం జరుగుతుంది. దాన్ని మీరు ఒకటే గమనించాలా, ఈరోజు చూసినటువంటి భూములు మ్యాప్ ప్రకారం నేను మీకు చూపెట్టిన, నేను నేను తప్పు చేసి ఉంటే నా పక్కన వీళ్ళు మిత్రులు వచ్చిన వాళ్ళు కూడా ఒక్కరు కూడా డబ్బులకు కానీ ప్రలోభానికి గురయ్యే వాళ్ళు కాదు. ఎందుకంటే నా దగ్గర నిజం నిజాయితీ ఉంది. మీరు కూడా చూడండి, ఎకరం కంటే ఎక్కువ భూమి ఉంటే ఐదుగురు ఎంఆర్ఓ గారు ఇక్కడ సర్వేర్లతో సర్వే చేయించి ఇచ్చినటువంటి నాకు మ్యాప్ ఇదే రిపోర్టు. నేను మీకు మభ్యపెట్టేది ఏమీ లేదు, మీరు చూడండి, మీరు చూసినా నాకున్నటువంటి భూమి అది. నన్ను ఇప్పుడు మంత్రి గారుగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మంత్రి గారి ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి కొప్పుల అశోక్ని మరి ఇక్కడ కబ్జా చేసినటువంటి వ్యక్తిగా చిత్రీకరిస్తున్నారు సోషల్ మీడియాలో. మీరు గమనించాల్సింది ఒకటే, మంత్రి గారుగా మంత్రిగా ఆయన ఎన్నుకోబడింది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే. నాకు ఈ భూమి ఉన్నది నాకు రెండు వేల సంవత్సరం రెండు వేల ఆరు ఏడు సంవత్సరం నుంచి పట్టా పాస్బుక్లు అయింది. గత నలభై ఏండ్ల నుంచి కూడా ఈ భూమి మా అధీనంలో ఉంది, మేము సేద్యంలో ఉంది, ఉంచుకున్నాము. కానీ ఎవరి దగ్గర గవర్నమెంట్ భూమిని ఎక్కువ మేము తీసుకున్నది లేదు అని నేను ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను. దాంతోపాటుగా నేను నా మీద కక్ష సాధింపులు చేసే వాళ్ళకి నేను తెలియపరుస్తుంది ఒకటే, అసైన్మెంట్ భూములు ఊర్లో కోకొల్లలు అగ్రకులాల వాళ్ళ దగ్గర ఎన్ని వందల ఎకరాలు ఉంది, మరి దాన్ని మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? దాన్ని ఎందుకు మరి కక్ష సాధింపు చర్యలు చేయలేకపోతున్నారు వాళ్ళ మీద? నేను ఒక ఎస్సీ దళిత కుటుంబానికి చెందిన వాడని కాబట్టి నా మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి మంత్రి గారి దగ్గర నాకున్నటువంటి మంచి పేరుని మీరు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు గ్రామంలో ఉన్నటువంటి మంచి పేరుని, మండలంలో ఉన్నటువంటి మంచి పేరుని, అభిప్రాయాన్ని చెడచే ప్రయత్నంలో మీరున్నారు. కాబట్టి నేను సోదరులారా మీకు ఒకటే తెలియపరుస్తున్నాను, దళితుల భూములు ఎన్నో అన్యాక్రాంతం చేస్తున్నటువంటి అగ్రకులాల వాళ్ళ దగ్గర పోరాడండి, వాళ్ళ దగ్గర నుండి కబ్జా చేయండి. ఎందుకంటే ఊళ్ళో ఉంది గవర్నమెంట్ భూములు ఉన్న ఆక్రమించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేసుకోండి. రెండు వందల యాభై ఆరు సర్వే నెంబర్ తీయండి, రెండు వందల నూట పదకొండు సర్వే నెంబర్ తీయండి, గవర్నమెంట్ నూట పద్దెనిమిది సర్వే నెంబర్ తీసుకోండి. ఇవన్నిట్లో కూడా ఎందరో ఎందరో మంది దాన్ని కబ్జా చేసి అగ్రకులాల వాళ్ళ పేర్ల మీద రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. దాన్ని కబ్జా చేయటం మీ వల్ల కాదు, దాన్ని గుంజటం మీ వల్ల కాదు. కాబట్టి ఒక దళితుడైనటువంటి నా పేరు మీద ఉన్నటువంటి ఒక్క ఎకరం భూమే, నాకు పది ఎకరాలు లేదు, పదకొండు ఎకరాలు లేదు, ఉన్నది ఒకటే ఎకరం. చూడండి, బాజాప్తుగా నేను సవాల్ చేస్తున్నా, మీరు వచ్చి నాకంటే ఒక్క ఎకరం కంటే ఎక్కువ సెంటు భూమి ఉన్నా తీసుకోమని నేనే మీకు స్వయంగా తెలియపరుస్తున్నాను. గవర్నమెంట్ ఎంఆర్ఓ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ విన్నవించేది ఒకటే, నేను నాకున్నటువంటి ఎకరం భూమి, నేను దున్నుకునే భూమి నాకు మీరు అప్పచెప్పిన భూమి నేను సేద్యంలో ఉంచుకుంటున్నాను. మీ భూమి మిగతా గుట్ట మీరు ఉన్నటువంటి బోర్డు కానీ గుట్ట కానీ మీది ఏదైనా కానివ్వండి, నాకు అవసరం లేదు అని నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అది నేను ఇప్పుడే చెప్పడం కాదు, మళ్ళీ నేను గతంలో కూడా నేను వాడుకుంది లేదు, నేను సేద్యం చేసింది లేదు. మీరు అక్కడ చూడండి, మీరు అక్కడికి వచ్చి చూసినట్లయితే అది మొత్తం కూడా బోర్డు బోర్డు గుట్ట, బోడ గుట్టతో పాటు పరుపు బండే ఉంటుంది తప్పితే మీకు గ్రామ పంచ మన కొత్త గ్రామ పంచాయతీ లెఫ్ట్ సైడ్లో తీసుకున్నట్టయితే అక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడ దాకా పది తొమ్మిది ఎకరాల ఒక కుంట గవర్నమెంట్ సేద్యం భూమి ఉంది. మరి దాని మీద మీరు పోరాడుకోండి, నాకు సంబంధం లేని ఇష్యూను నా మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దని మీకు సవినయంగా తెలియజేస్తూ, మరి మీలో ఇవాళ నా మీద అభియోగం చేసిన వాళ్ళలో మీకు కూడా దళితులకు అసైన్మెంట్ ఎస్సీ భూములు వచ్చినాయి. మరి దాంట్లో కూడా మీరు నిక్కచ్చిగా నీకు ఎకరం ఇస్తే ఎకరం ఏముందా, దాంట్లో మీకు ఒకటి రెండు కుంటాలు కలుపుకోరా? నేను మీ భూమి లేని వాళ్ళకు కూడా కలుపుకున్నది బాగు చేసుకున్న పోడు భూమిని పాస్బుక్ చేసుకోమని అన్నారు.
లైవ్లో భూమి లేని వాళ్ళకి కూడా పట్టా బుక్ ఉంది, పట్టా బుక్ ఉంది. మన క్రాప్ లోన్ కూడా వచ్చింది వాళ్ళకి.
కానీ మీలో కూడా భూమి లేకుండా మీరు లైవ్లో కొంతమంది కొంతమంది వ్యక్తులకు తెలియజేస్తున్నాను, మీకు పాస్బుక్ ఉంది కానీ భూమి లేదు.
అసలు భూమి లేకుండా పట్టా బుక్ ఉంది. క్రాప్ లోన్లో వాళ్ళ పేర్లు కూడా వచ్చింది. నేను కొంతమందికి ఫోన్ చేశారు, మేము మీకు ఆడంది భూమి అంటే.
మరి దాన్ని నేనేమంటారు? నాకు భూమి ఉంది, పాస్బుక్ ఉంది, కానీ నేను ఆక్రమించిన అనేది ఒక అభియోగం చేశారు. ఎక్కడ చేసినా మీరు చూపెట్టండి. మీకు ఇప్పుడు మీ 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 ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మిత్రులు చూశారు, ప్రింట్ మీడియా మిత్రులు చూశారు, నేను ఆక్రమించింది ఏమన్నా ఉందా? మీ మీ పక్షాన్ని నేను చూ కోరుకుంటున్నా. నాకున్నది నేనేమన్నా నా పది ఎకరాలకు ఫినిషింగ్ చేసినా అన్నారు. వాళ్ళు పక్కన వాళ్ళు పట్టేదారు రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ భూమికి వాళ్ళు హద్దులు బాదుకున్నారు. దానికి మాకు నాకు సంబంధం ఏంటి? వాళ్ళ భూమి దీనికి హద్దులలో ఉండొచ్చు గవర్నమెంట్ దానికి, దాన్ని నేనే బాధ్యాన్ని అపో అపోహ పడి మీరు అపనిందల పాలు కావద్దని నీకు మీకు సవినయంగా తెలియజేస్తూ, మా మంత్రివర్యులకి నేను ఒకటే, మంత్రివర్యుల్ని బదనాం చేసే ప్రయత్నం మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయొద్దని, మీ మీద నేను చట్టరీత్యా నేను కోర్టుకు పోయి మీ మీద నా మీద పరువు తీసినందుకు, నన్ను పరువు తీసి బజార్లో వేసినందుకు మీ మీద పరువు నష్ట దావా వేయటం నేను మీ మీ అందరినీ మీ ద్వారా తెలియపరుస్తున్నాను నేను.